Super mummy, super.
First మనం ఒక ఎగ్ తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఒక ఎగ్కి సరిపోయేంత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా స్మాష్ చేయాలి ఫుల్గా. మనం బాగా మిక్స్ చేసుకున్న ఎగ్లో ఒక గంట దోశ పిండి వేసుకోవాలి. అంటే ఒక ఎగ్ తీసుకున్నాం కాబట్టి ఒక గంట మాత్రమే వేసుకోండి. టూ ఎగ్స్ అయితే రెండు గంటలు వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేయాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత సాఫ్ట్గా ఉంటుంది దోశ అనేది. పిల్లలకి అంత బాగా నచ్చుతుంది. నోట్లో పెడితే కరిగిపోతుంది దోశ చెప్పాలంటే, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఇష్టంగా బాయిల్ చేసిన ఎగ్ అయితే తిన్నే తిందు మా పాప, అందుకే ఇలా ట్రై చేశాను నేను. చాలా బాగుంది, చాలా ఇష్టంగా తింటుంది కూడా. చాలా ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లలకి. టూ మినిట్స్లో చేసేయచ్చండి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ చేయండి బాగుంది అంటే బాగుంది అని, లేకపోతే లేదు అని. ఈ ఎగ్ దోశని సిమ్లోనే పెట్టి చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని మీరు సిమ్లోనే పెట్టి లైట్గా ఆయిల్ వేస్తూ స్లోగా తిప్పండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నాను ఏంటి అంటే నిజంగా సాఫ్ట్ ఉంటుంది కాబట్టే చెప్తున్నా. అయిపోయింది. మా పాప ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నాను, చూస్తున్నారా?
ఇంకా
కారమా? సరే పర్వాలేదు, దోశ తీసుకొని తిను.
ఈ దోశ ఈ దోశ.
ఎస్ దోశ, ఎస్ బి దోశ. ఏంటో మా పాప దోశ తినమంటే కారం తింటుంది ఇందాకటి నుంచి. ఎస్ తిను.
తినే. నో కారం తిను. మ్మ్. అను. మ్మ్. ఆ, తినే, నోట్లో పెట్టుకో. ఎస్, సూపర్. ఇలా పెట్టు. సూపర్ సూపర్. ఇలా పెట్టు. సూపర్. తినేదే.